Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ గాడాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి. ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టించి ఇస్తారు. ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి nine seven one three seven one three triple nine కి. ఎస్టీఆర్ వెంచర్స్, నమ్మకమైన పెట్టుబడి, నాణ్యమైన నిర్మాణం. షరతులు వర్తిస్తాయి.
నమస్తే, N nine TV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఈ ఏడాది సంక్రాంతికి విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం సినిమా మాకు గ్రాండ్ సంక్రాంతి అయిందని చిత్ర హీరో విక్టరీ వెంకటేష్, దర్శకుడు అనిల్ రావిపూడి ఆనందం వ్యక్తం చేశారు. ఆదరిస్తున్న ప్రేక్షకులకు కృతజ్ఞత తెలిపారు. సినిమా విజయయాత్రలో భాగంగా ఈ చిత్రం ప్రదర్శిస్తున్న స్థానిక శ్యామల థియేటర్కి హీరో వెంకటేష్, దర్శకుడు అనిల్ రావిపూడి, హీరోయిన్ మీనాక్షి చౌదరి, నటుడు శ్రీనివాస్ రెడ్డి, నిర్మాత శిరీష్ తదితరులు ఆదివారం ఉదయం ఆట సమయంలో ఇచ్చేశారు. మైత్రి ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ ప్రతినిధులు ఉదయరాజు, సత్తిరెడ్డి బాణసంచా కాల్పులు, డప్పు వాయిద్యాల మధ్య యూనిట్ సభ్యులకు థియేటర్ దగ్గర ఘన పుష్పగుచ్చంతో స్వాగతం పలికి పూలమాలతో సత్కరించారు. థియేటర్లోకి తీసుకువెళ్లి ప్రేక్షకులకు పరిచయం చేశారు. వెంకటేష్, అనిల్ రావిపూడి తదితరులు ప్రేక్షకులకు అభివాదం చేస్తూ పలకరించారు. ఈ సినిమా గురించి ప్రేక్షకుల స్పందన తెలుసుకున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
మీరు లాంటి గర్ల్ ఫ్రెండ్ ఉందా? మీది ఫస్ట్ మీరు మొదలు పెట్టమంటే వద్దు వద్దు వద్దు, ఫస్ట్ డైరెక్ట్. ఫస్ట్ మా శిరీష్ గారు ఒకసారి మీ అందరికి హాయ్ చెప్తారు. హాయ్ అందరికీ, thank you. మా డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు గట్టిగా ఒకసారి.
అందరికీ నమస్కారం. నీలో so thank you thank you so much.
Distributor Uday గారు ఒకసారి.
ముఖ్యంగా ఈస్ట్ దుమ్ము దులుపుతుంది, అన్ని ఏరియాస్ ఎలా దుమ్ము దులుపుతుందో ఈస్ట్.
అందరికీ నమస్కారం. సో సంక్రాంతికి వస్తున్నాం. జనవరి ఫోర్టీన్త్ రిలీజ్ అయ్యి ఇవాళకి పదమూడో రోజు. సో ఎంత సక్సెస్ఫుల్ గా నడుస్తుందో మీ అందరూ చూస్తూనే ఉన్నారు. సో సెకండ్ వీక్ లోకి ఎంటర్ అయినా నిన్న సాటర్డే, ఈ రోజు సండే ఎక్స్ట్రాడినరీగా హౌస్ఫుల్స్ అవుతూ మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు. చూడని వాళ్ళు, మళ్ళీ చూసిన వాళ్ళు అందరూ రిపీటెడ్ గా చూస్తూ సినిమా రోజు రోజుకి అసలు ఇది ఎక్కడ ఆగుతుందో అన్నంత స్కై లిమిట్ గా వెళ్తుంది. We are all very happy. So ఇంత పెద్ద విజయాన్ని అందించిన ప్రేక్షకులకి మనస్ఫూర్తిగా thanks చెప్పడానికి మన ఈస్ట్ గోదావరి డిస్టిక్ కి ఈ రోజు భీమవరంలో సాయంత్రం ఒక పెద్ద సక్సెస్ఫుల్ ఈవెంట్ ఉంది. సో పెద్ద దారిలో రాజమండ్రిలో మన థియేటర్ లో ప్రేక్షకుల మధ్య మా ఆనందాన్ని వాళ్ళతో పంచుకొని సో ఇలా ప్రెస్ మీట్ కి రావాలనుకుని ఇక్కడ మీ ముందు ఇక్కడికి వచ్చాం. అండ్ సంక్రాంతికి వస్తున్నాం అనేది మా టీం అందరికి చాలా స్పెషల్. సో వెంకటేష్ గారితో ఇది నాకు మూడో సినిమా. అండ్ ఎఫ్ టూ రెండు వేల పంతొమ్మిది సంక్రాంతికి వచ్చాం. దానికి ఎంత పెద్ద విజయం ఇచ్చారో దానికి ట్రిపుల్ డబుల్ ట్రిపుల్ సక్సెస్ ఈసారి మళ్ళీ మా కాంబినేషన్ లో ఇది మూడో ఫిల్మ్. సో సంక్రాంతికి వస్తున్నాం, ఇంత అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు. సో ఇప్పటికే ఆల్మోస్ట్ రెండు వందల అరవై కోట్ల పైగా గ్రాస్ చేసింది. సో ఇంకొక వన్ వీక్ రన్ ఉండబోతుంది. సో ఇది ఎంత పెద్ద నంబర్ చూడబోతున్నాం అనేది రాజు మన శిరీష్ గారు చెప్తారు. సో అండ్ ఎందుకంటే ఈ సక్సెస్ ని మేము ఎందుకు ఇంత సెలబ్రేట్ చేసుకున్నామంటే, మనిషికి లైఫ్ లో ఎంత స్ట్రెస్ ఉన్నా వాళ్ళు సరదాగా థియేటర్కి వచ్చి కాసేపు నవ్వుకుంటే వాళ్ళు ఎంత రిలాక్స్ అవుతారు, నవ్వుకుంటే ఎంత ఆనందానికి లోనవుతారు అనేది ఈ సక్సెస్ ప్రూవ్ చేసింది. అంటే ఒక నవ్వుల విలువ ఎంత ఉంటుందని మా అందరికీ తెలియజేశారు. సో వన్స్ అగైన్ తెలుగు రాష్ట్ర ప్రేక్షకులకి, ప్రజలకి, అలాగే ప్రపంచ వ్యాప్తంగా ఉన్న అటు అమెరికా కానీ అటు ఓవర్సీస్ లో ఉన్న ఆస్ట్రేలియా కానీ అన్ని కంట్రీస్ లో ఉన్న తెలుగు ప్రేక్షకులందరికీ మా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకున్నాం, ఇంత పెద్ద విజయాన్ని ఇచ్చారు. And once again east distributor Mythri movies Uday Raj గారికి కూడా మా special thanks. The biggest number చూడబోతున్నాం. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీన్ డేకి టెన్ క్రోర్స్ దాటింది. అండ్ ఇది ఇంకొక పెద్ద షేర్ చూడబోతున్నాం. సో వాళ్ళకి కూడా చక్కగా థియేటర్ ప్రేక్షకులకు అనుకూలంగా థియేటర్స్ పెంచుకుంటూ ప్రేక్షకులకు అనుకూలంగా థియేటర్స్ పెంచుకుంటూ, సో వాళ్ళందరికీ సినిమాని దగ్గరికి చేరుస్తూ ఇంత పెద్ద రెవెన్యూ జనరేట్ చేయడానికి డిస్ట్రిబ్యూటర్ కూడా అందరూ చాలా హెల్ప్ చేశారు. సో సినిమాకి వాళ్ళకు కూడా నా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అండ్ అలాగే మా ప్రొడ్యూసర్స్ రాజు గారు, శిరీష్ గారు, అండ్ వాళ్ళ బ్యానర్ లో ఇది నాకు సిక్స్త్ ఫిలిం. సో ఎంతో ఆ, మా సక్సెస్ ట్రాక్ కూడా అలాగే కంటిన్యూ అవుతుంది. అండ్ ఈ సినిమా మాకు చాలా కీలకం. సో అందరికీ బ్యానర్ లో వెంకటేష్ గారికి, నాకు, అలాగే రాజు గారికి, శిరీష్ గారికి, మాకు కూడా ఒక కెరియర్ బిగ్గెస్ట్ అండ్ మెమరబుల్ విక్టరీగా ఉండబోతుంది. అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన మిగతా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ, ఆ, ఎలాగే ఈవెంట్ లో ఈవినింగ్ మాట్లాడబోతున్నాం. అండ్ మీనాక్షి, సో తనకు కూడా after Lucky Bhaskar one more blockbuster. And Aishwarya Rajesh అద్భుతంగా పెర్ఫామ్ చేసింది. తనకు కూడా ఆ, తెలుగులో ఆఫ్టర్ లాంగ్ టైం తనకు ఒక కమ్ బ్యాక్ ఫిల్మ్ అయింది. సో ఐశ్వర్య రాలేకపోయింది, భీమవరంలో జాయిన్ అవుతుంది. So that's all. And once again, so biggest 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 thanks Telugu ప్రేక్షకులందరికీ ఫర్ మేకింగ్ సంక్రాంతికి వస్తున్నాం ఇంత పెద్ద అద్భుతమైన విజయాన్ని ఇచ్చినందుకు. Thank you.
ఇంత విజయం సాధించినందుకు ప్రేక్షకులకు చాలా thanks.
కొద్దిగా గట్టిగా మాట్లాడారు.
ఈ సినిమా ఈస్ట్ గోదావరిలో రికార్డ్ క్రియేట్ చేస్తుంది. ఇప్పటికే టెన్ క్రోర్స్ షేర్ క్రాస్ చేసింది. దీన్ని ఇంతగా చేయించిన చేయడానికి కారకులైన డిస్ట్రిబ్యూటర్ ఉదయరాజు గారికి అందరికీ ధన్యవాదాలు. రాజమండ్రి ప్రేక్షకులకు ధన్యవాదాలు. Thank you.
ఆ, చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు. లాస్ట్ టైం నేను చెప్పా, అది హిట్ అయ్యాక రాజమండ్రి మళ్ళీ కలుద్దాం. And thank you to everybody, to the entire audiences who made this come true. I'm so happy. Twenty twenty five ఒక మంచి నోట్ తో స్టార్ట్ అయింది. సో చాలా సంతోషంగా ఉంది అండ్ చాలా గ్రేట్ఫుల్ గా ఉన్నాను. అండ్ I think ఇది సంక్రాంతికి వస్తున్నాం has created records in its own way. So ఇది చాలా చాలా స్పెషల్ ఫిల్మ్ నాకు, and I'm sure to the entire team కూడా. సో లైక్ our director గారు said, I think the entire credit goes to the audiences. So thank you so much to everybody who's made this happen. Thank you, thank you.
ఈ సంక్రాంతి ఇంత బ్రహ్మాండంగా ఉంటుందని ముందు ఆ దేవుడికి చాలా thanks చెప్పుకోవాలి. సంక్రాంతి ఆ, రోజున సంక్రాంతికి వస్తున్నాం, సినిమా తీసుకొస్తామని చెప్పాం.
రిలీజ్ అయిన తర్వాత అది ఎంత పెద్ద అయిందో మీ అందరికీ తెలుసు. ముందు ఫ్యామిలీ ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఈ సినిమా చూసి దాన్ని అంత పెద్ద హిట్ చేసిందంటే నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక సినిమా చేసినప్పుడు ప్రేక్షకులు అందరూ వచ్చి బాగా ఎంజాయ్ చేస్తే అది నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంటుంది. I'm really very happy. నా కెరీర్లో మళ్ళీ ఒక చంటి కలిసినారు, ఆ తర్వాత ఎఫ్ టూ తర్వాత ఇంత పెద్ద హిట్ వచ్చినందుకు నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. I have to thank my director Anil, my producer Sirish and Dil and the whole team. So ఈ సినిమా ఇంకా మీరు మళ్ళీ మళ్ళీ చూడాలి, బాగా ఎంజాయ్ చేయాలి. Thank you very much.
Godavari
వస్తాయి, మంచిగా వస్తాయి.
గోదావరి జిల్లాల ప్రజల ఆదరణ ఎలా ఉంది? అంటే ఒక సంక్రాంతి ఒక ఎసెట్ అయితే సో గోదావరి జిల్లాలకి అంటే మూమెంట్ అంతా కూడా ఇక్కడ
ఆ మూమెంట్ చూస్తుంటే తెలిసిపోతుంది కదండి, మీ మొహాల్లో మీ ఆనందం చూస్తుంటే తెలిసిపోతుంది కదండి ఎంత బాగుందో. నిజంగా అది మీ అందరికీ చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు మంచి సినిమాలు చూస్తూ మీరు బాగా ఎంకరేజ్ చేస్తారు. అలాంటిది ఇంత మంచి ఫ్యామిలీ సినిమా ఇచ్చిన మా టీంకి మీరు బాగా ఆదరించారు, చాలా thanks. వస్తాడు
యాస కూడా
అందరూ
గోదావరి జిల్లాలో జరిగితే బాగుంటుంది, ఇంకా ఎక్కువ జరగాలని చెప్పి ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు సార్. షూటింగ్స్ గతంలో మీరు చాలా సినిమాలు చేశారు, మళ్ళీ ఒకసారి ఇక్కడ గోదావరి జిల్లాలో
చూద్దాం, తప్పకుండా చూద్దాం, కథను బట్టి తప్పకుండా చేస్తాం.
అది యాస బాగా కలిసి వచ్చింది అనుకోవచ్చు మూవీ కూడా. గోదావరి జిల్లాలో యాస కూడా.
ఏమో మరి మీరు చెప్పాలి మరి.
పులిరాజ్ క్యారెక్టర్ ఆ మాట్లాడిన డైలాగులు దాని మీద కొంచెం విమర్శలు వస్తాయి దాని మీద.
ఎక్కడొచ్చి ఎక్కడ రాలేదు.
చాలా
ప్రేక్షకులందరూ ఒకటికి ఐదు సార్లు చూసి ఎంజాయ్ చేస్తారు. విమర్శలు ఎక్కువ వచ్చేవి అలా వస్తూనే ఉంటాయి కదా. అందరూ అంటే మనం దాన్ని మంచి మంచి చెప్పాల్సిందంటే ఓటీటీ చూసి పిల్లల్ని జాగ్రత్తగా చెప్పాలి. గుడ్ మెసేజ్ ఉంది, at the same time fun ఉంది.
మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతికేనా?
యా.
మళ్ళీ సంక్రాంతి.
హోప్ఫుల్లీ.